మేడ్చల్ జిల్లా షామీర్పేట్ మండలంలో ఏఎస్ఐ హాస్పిటల్ తాళం వేసిన ఇంటి యజమాని ఇరవై రెండు నెలల నుంచి అద్దె ఇవ్వడం లేదని తాళం వేసినారు. మూడు రోజుల నుండి పేషెంట్లు వచ్చిపోతున్నారు. ఏఎస్ఐ హాస్పిటల్కు తాళం వేయడం వల్ల పేషెంట్లు ఇబ్బంది పడుతున్నారు. నాయకులు సిఐటియు మండల కార్యదర్శి కిష్టప్ప ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలలో పేషెంట్లు, కార్మికులు, మహిళలు, సీటు నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈఎస్ఐ డిస్పెన్సరీని బంద్ చేశారు. అంటే ఎందుకు బంద్ చేశారు అనేది కూడా మనం కూడా ఒకటి అర్థం చేసుకోవాలి. రెండు సంవత్సరాలు సుమారు రెండు
బైక్ లోపల
సార్ ఇక్కడ. కానీ ఈ బ్రాంచ్ ఇక్కడ ఒకటి ఉంది అని సార్ అరకు ఇక్కడ మా విలేజ్ పక్కనే కొల్తూరే. కానీ ఈ బ్రాంచ్ ఇక్కడ ఉందని మాకు ఒకరు చెప్పేదాకా మాకు తెలియదు. దీనికి ఎందుకంటే రో- రోడ్డు మీద ఒక బోర్డు లాంటిది ఏమైనా ఉంటే దాన్ని చూసుకుని అయినా వస్తాము. ఇక్కడ పక్కన విలేజ్ నుంచి ఇక్కడ తెలియకపోవడం అంటే చాలా.
నువ్వు ఎన్ని ఎన్ని రోజులు చూస్తున్నావు ఇక్కడికి?
ఇక్కడ నుంచి సార్ నెల అవుతుంది సార్. పోయిన నెల సార్.
ఏం డాక్టర్ ఏమి చూస్తలేరా? డాక్టర్లు ఏమి మీకు ఏం చూస్తలేరా?
డాక్టర్ చూస్తున్నారు, లీవ్ రాసారు. లీవ్ అప్లై చేయడానికి వచ్చిండే మేడం రాసినారు, సారు చూశారు.
ఆహా.
కాకపోతే ఈరోజు అయిపోయింది లీవ్, నిన్నటికి అయిపోయిందని ఈరోజు వచ్చాము. లాక్ వేసి ఉంది. ఇంకా దీనివల్ల మనకు చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ దీనికి బ్రాంచెస్ అక్కడ ఇక్కడ ఉన్నాయి. ఇండస్ట్రీ ఇక్కడ పెట్టుకొని బ్రాంచెస్ ఎక్కడ సిటీలో పెడితే మాలాంటి పల్లెటూరు వాళ్ళకు ఎక్కడ వెళ్తుంది సార్? ఎక్కడ మొత్తం పల్లెటూరు వాళ్ళు. దీనిలో మళ్ళీ స్కీమ్ ఏంటంటే ఫ్రీ బస్ అని పెట్టారు. ఫ్రీ బస్లో పోతే జెంట్స్ వాళ్ళు, నిన్న లేడీస్లో ఒక ఆమె చేయి చూడక పట్టుకుంది. ఇంకా దీనివల్ల చాలా ఎఫెక్ట్ అయిపోతుంది.
సార్ నా ఫోటో తీస్తాను.
బ్రాంచ్లు ఇక్కడ మాకు అందుబాటులో వస్తుంది. మీరు డెవలప్ ఏరియాలో పెడితే ఏం కాదు. అంటే నాకు తిండికి సార్ నెల రోజులు కూడా ఏం కాదు.
జెండా పైకి లేపు, జెండా పైకి లేపు.
తిని పనుకుంటే ఎవరు పెడతారు సార్? స్కూల్ ఫీజులు వాళ్ళ ఫీజులు ఇగో సార్.
ఏళ్ళు ఎక్కడ కట్టేది చెప్పు. ఏళ్ళు కంపెనీలో కదా.
ఏ కంపెనీలో చేస్తావు?
నేనా సార్? మన ఇక్కడనే సార్, మన చిన్న బ్రాంచ్ అది.
వాళ్ళ కంపెనీ వాళ్ళు ఏమి ఇవ్వలేదా మీకు డబ్బులు మీకు?
ఇచ్చారు,
ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి కంపెనీ వాళ్ళు డబ్బులు ఏమి ఇవ్వరు.
ఎవరు?
ఇచ్చారు సార్. హాస్పిటల్ బిల్లు పెట్టుకున్నారు, ఇచ్చారు వాళ్ళు మొత్తం.
కంపెనీ కరెక్ట్ ఉంది కానీ ఈఎస్ఐ డిస్పెన్సరీ ప్రాబ్లం.
దీని.
నుంచి ప్రజెంట్గా ఇప్పుడు త్రీ డేస్ నుంచి హాస్పిటల్ బంద్ చేసిర్రు. ఇప్పుడు మెడిసిన్ ఎక్కడ పోవాలి మేము? ఏదన్నా డెత్ అయితే ఎవరు కారణం? మేనేజ్మెంటా లేకపోతే వీళ్ళ లేకపోతే డైరెక్టరా? ఎవరు కారణం? దయచేసి ఈ తాళం తీపియాలని అడుగుతున్నాం సార్.
मेरे को छुट्टी लगा था, मैडम नहीं था उसी दिन, मेरे को छुट्टी दिया। फिर दूसरा शुक्रवार को आया तो मैडम मेरे को फाइनल दे दिया। फिर मेरे को पूछा नहीं, मैं कि प्रेजेंट आया तो मेरे को फाइनल छुट्टी दे दिया। ऐसा सिस्टम है, मैडम सही टाइम नहीं आ रहा है, उसको पंचिंग आना तब सही रहता, पंचिंग नहीं आने से वो लोग ऐसा कर रहे हैं, अपना मन से कर रहे हैं।